కూటమి ప్రభుత్వం మంచి చెడులపై ఇప్పుడప్పుడే ప్రజలు చర్చను మొదలు పెడుతున్నారు. ప్రభుత్వ పరంగా పాలనలో స్పష్టమైన మార్పును ప్రజలు గమనిస్తున్నారు. పింఛన్ల పెంపుపై సంతృప్తి ఉంది. మిగిలిన సంక్షేమ పథకాలు ఇంకా అమలు చేయలేదన్న భావన, ఇంకెప్పుడు అమలు చేస్తారనే ప్రశ్న వస్తున్న తరుణంలోనే ముఖ్యమైన అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలను ఈ నెలలోనే కూటమి ప్రభుత్వం ప్రారంభించబోతుండడం ఆశగా ఎదురు చూస్తున్న ప్రజలకు కాస్త ఊరటనిచ్చే అంశం. అమరావతిలో రాజధాని పనులు, పోలవరం ప్రాజెక్టులో కదలిక వచ్చినా ఈ రెండు ప్రధాన అంశాల్లో ఇప్పటికీ ప్రజల్లో పూర్తి నమ్మకం కలగలేదనే చెప్పాలి. పరిశ్రమల ఏర్పాటుకు ప్రయత్నాలు, ఇప్పుడిప్పుడే కంపెనీల రాక, రోడ్లు, గ్రామాలకు నిధులు సమకూర్చడం, అభివృద్ధి వైపు అడుగులు పడుతుండడం కూటమి పాలనపై ప్రజల్లో కాస్త సంతృప్తిని కలిగిస్తుంది. గ్రావెల్, ఇసుక, మద్యం విధానాల్లో తేడా ఉన్నప్పటికీ దోపిడీలో మాత్రం పెద్దగా తేడా లేదని, పైగా బెల్ట్ షాపులు విపరీతంగా విస్తరించడంపై మాత్రం కూటమికి మైనస్ మార్కులే పడతాయి.